హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Vijaya shorts and vlogs. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే బ్రెడ్తో అయితే స్వీట్ అయితే ప్రిపేర్ చేశానండి. ఈ స్వీట్ టేస్ట్ చేసిన వాళ్ళు సూపర్ సూపర్ అంటారనమాట. ఇంతకీ ఈ స్వీట్ ఎలా ట్రై చేశాను ఏంటన్నదే ఫుల్ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే అక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలానే ఫస్ట్ టైం మన వీడియోస్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ my channel. దీనికోసం స్వీట్ కోసం ముందర ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ అనేది హీట్ చేసుకోవాలి. ఒక సిక్స్ బ్రెడ్ స్లైసెస్ని సైడ్స్ తీసేసి కట్ చేసుకున్నానండి. ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ పీసెస్ అన్నిటిని కూడా ఆయిల్లో వేసేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా అటు ఇటు తిప్పి రెండు సైడ్స్ కూడా ఫ్రై చేసేసుకోవాలి. బ్రెడ్స్ ఆయిల్లో వేసినప్పుడు మాత్రం సిమ్లో పెట్టుకోవాలండి, లో ఫ్లేమ్లో ఉండాలి స్టవ్ అనేది. హై ఫ్లేమ్లో ఉంటే మాడిపోతుంది అన్నమాట. అందుకే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి టూ సైడ్స్ కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లో కలెక్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత అదే ప్యాన్ని మంచిగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవన్నీ మనం పక్కకు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్ తీసుకోవాలండి. ఒక బౌల్లో ఒక two tablespoons custard powder అయితే తీసుకున్నాను అనమాట. నేను వచ్చేసి ఇది వెనిలా ఫ్లేవర్ తీసుకున్నానండి. అలాగే ఒక బౌల్ షుగర్ తీసుకున్నాను. అలాగే ఆ బౌల్తోనే కాచి చల్లార్చిన పాలు తీసుకున్నానండి. అవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. Sugar and custard powder, milk అంతా కలిసేలా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి, ఉండలకి లేకుండా అన్నమాట. ఈ మిశ్రమాన్ని పక్కనైతే పెట్టేసుకోవాలండి. మనం ఫ్రిడ్జ్లో అక్కర్లేదు, బయట పక్కన పెట్టుకుంటే సరిపోద్ది. అలాగే మనం షుగర్ పాలు తీసుకున్నాం కదా, అదే బౌల్తో ఒక రెండు గిన్నెలు అయితే పాలు తీసుకోవాలి. మళ్ళీ ప్యాన్లోకి ఆ పాలను మంచిగా మరిగించాలన్నమాట. ఒక మూడు నాలుగు సార్లు బాయిల్ అవ్వాలి, పైకి పొంగొచ్చేలా మరిగించుకోవాలన్నమాట. అలా బాయిల్ అయిన తర్వాత ఆ ప్యాన్లోకి మనం కలిపి పెట్టుకున్నాం కదా కస్టర్డ్ పౌడర్, అలాగే షుగర్, మిల్క్ వేసి, ఇవైతే పచ్చి పాలు తీసుకున్నానండి. కస్టర్డ్ పౌడర్లోకి అయితే నేను కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాను. ఇవి పచ్చి పాలు అనేసి కొంచెం సేపు మరిగించాలన్నమాట. అయితే ఒక మూడు నాలుగు సార్లు పొంగులైతే రానివ్వాలి. మంచిగా మరుగుతున్నప్పుడు ఇందులోకి వచ్చేసి మనం కలిపి పెట్టుకున్నాం కదండి కస్టర్డ్ పౌడర్ పాలతో, ఆ కస్టర్డ్ పౌడర్ని వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. వెంటనే లేట్ చేస్తే ఉండలు కట్టేస్తుంది అనమాట. మనం ఇలా మిక్స్ చేసుకుంటానే ఉండాలండి, లేదంటే బాగా ఉండలు కట్టేయడం, లేదంటే దగ్గర పడిపోవడం జరుగుతుంది. మంచిగా ఇలా మిక్స్ చేసేసుకునేటప్పటికి ఇలా థిక్ కన్సిస్టెన్సీ వస్తుందండి. ఇలా థిక్ కన్సిస్టెన్సీ రాగానే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. నేను ఇందులోకి చాప్ చేసి పెట్టుకున్న బాదం, జీడిపప్పు పలుకుల్ని వేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసి అలా వదిలేసానండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం బ్రెడ్ పీసెస్ని అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. వేసుకునే ముందు ఒక స్పూన్ షుగర్ అలాగే ఒక బౌల్ వాటర్ వేసుకొని షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకోవాలండి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని ఇందులో వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ బాగా డిప్ చేసుకోవాలండి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మిల్క్ మేడ్ ఉంది కదా, కస్టర్డ్ పౌడర్ మిల్క్ మేడ్, అందులో వేసేసుకొని ఫస్ట్ ఈ కస్టర్డ్ మిశ్రమాన్ని కొంచెం బౌల్తో పక్కకు తీసేసుకున్నాను అనమాట. తర్వాత ఈ బ్రెడ్ స్లైసెస్ని వేసి వాటి మీద మంచిగా కవర్ చేసి బాదం జీడిపప్పులతో గార్నిష్ చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోద్దండి. ఇది కొంచెం కూల్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుంది. భోంచేసిన తర్వాత ఇలాంటి స్వీట్ నాకైతే ఒకటి తినాలనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం, అన్బాక్సింగ్ వీడియోస్ కోసం, రివ్యూస్ కోసం నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి. Bye bye, thank you, thank you for watching. Bye.